పదారులకు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మకమని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు నీలం మధు ముద్రాజ్ అన్నారు పదహారు కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కేబినెట్ నిర్ణయం తీసుకోవడం వర్షిస్తూ చిట్కుల్లోని తన క్యాంపు కార్యాలయంలో రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా నీలం మధు ముదిరాజ్ మాట్లాడుతూ ఇంద్రమ్మ స్ఫూర్తితో రాష్ట్రంలో పాలన కొనసాగిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తున్నారన్నారు పదహారు కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం ద్వారా ఆయా కులాల వారందరికీ చేయూత దొరుకుతుందన్నారు రాబోయే రోజుల్లో అందరి సహకారంతో కార్పొరేషన్ ను మరింత బలోపేతం చేసుకుని ముద్రాజ్ యువతకు చేయూతని అందించే విధంగా కృషి చేస్తామని వెల్లడించారు

మీరు చూస్తుండొచ్చు గత మూడు నెలల నుంచి ఇంద్రమ్మ పాలన జరుగుతుంది ఆ ఇంద్రమ పాలనలో కూడా మేనిఫెస్టోలో ఏవైతే ఆరు గ్యారెంటీలు పెట్టిరో ఆరు గ్యారంటీలు నిర్వహిస్తూ అట్లనే బీసీ కులగణాంకాల కూడా తీర్మానం చేసిన రాష్ట్ర ప్రభుత్వం అట్లనే అదే కాకుండా పదహారు కార్పొరేషన్లు బీసీ ఎస్సీ ఎస్టీ అదేవిధంగా రెడ్డి అన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేసినందుకు కూడా ఇంద్రమ పాలన ప్రజా పాలనకు కూడా మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అన్న అట్లనే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యే రోజు కూడా దీపాదాస్ మేడం గారితో కూడా మాట్లాడిన రోజు ఆ రోజు ఒకటి కోరుకున్న అమ్మ ఈ రోజు బీసీలు అందరం ఉన్నాం ఈ బీసీలలో అత్యధిక శాతం ఉన్న ముద్రాజులకు కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలమ్మా మేము జైన్ అయిన రోజే అడిగినట్టు మేడం కూడా సానుకూలంగా స్పందించి రాష్ట ప్రభుత్వం దృష్టికి తీసుకుయి ముద్రాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు కూడా ముద్రాజు జాతుల తరఫున కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా ఈ రోజు తెలంగాణ రాష్టంలో ఉన్న ముద్రాజ్ జాతి అందరూ కూడా పదిహేడుకు పదిహేడు పార్లమెంటు స్థానాలలో కూడా మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఓటేసి పదిహేడు పార్లమెంట్ స్థానాలు గెలిపించాలి గెలిపించిన తర్వాత కూడా ఇంకొక సమస్య ఉంది బీసీడీ నుంచి బీసీఏలకు అది కూడా నేను రేవంత్ అన్న దృష్టికి మన కాంగ్రెస్ పార్టీ దృష్టికి తీసుకెళ్తా తీసుకెళ్లి అది కూడా చేపిస్తాం అట్లనే కాంగ్రెస్ పార్టీ అంటేనే కుల మత భేదాలు తేడా లేకుండా అన్ని కులాలకు అన్ని మతాలకు అన్ని వర్గాలకు మేలు చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇంద్రమ్మ పాలన ప్రజా పాలన జరుగుతుంది ఒక చిత్తశుద్ది ఉన్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఎందుకంటే మీరు చూడటచ్చు ఈ రోజు ఆరు గ్యారంటీలు ఎట్లయితే మేనిఫెస్టోలో చెప్పిండో ఆ మేనిఫెస్టో ప్రకారం ఆరు గ్యారెంటీలు కూడా నెరవేరుస్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత ఇలాంటి నిర్ణయాలు తీసుకున్న ముఖ్యమంత్రి ఉన్నాడంటే ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మంత్రివర్యులు కూడా అందరూ కూడా సమిష్టిగా నిర్ణయాలు తీసుకుంటారు మేమందరం మీకు తోడుగున్నామన్నా ఆ భగవంతుడు కూడా తోడుంటాడు ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో మంచి మంచి తెలంగాణకు కావాల్సిన ఉద్యోగాలు అయినా సరే డిఎస్సీ కూడా మీరు మొన్న నోటిఫికేషన్ ఇచ్చారు ఇట్లా మహిళలకు నిన్ననే రెండు వేల ఐదు వందల దాని గురించి మహిళ మహాలక్ష్మి గురించి ఆర్టీసీ బస్సు ఉచిత బస్సు గురించి ఇట్లా ఎన్నో ఆరు గ్యారంటీల ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకువచ్చు ఆ ప్రజలు కూడా మీ ఎంబడి ఎప్పుడు ఉంటారు ఎందుకంటే తెలంగాణ రాష్ట ప్రజలు ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు రేపు కూడా ఈ పార్లమెంటు పదిహేడుకు పదిహేడు స్థానాలు కూడా காங்கிரெஸ் பார்டி விஜயம் சாதிசன தெளிச்சே காங்கிரஸ் சோனியா காந்தி நாயக்கம் ரகுல் காந்தி காரி நாயக்கம் ரேவந்த் ரெடி நாங்க